విష్ణుమూర్తి గారు, విష్ణుమూర్తి కోరుకుంటున్నాను నాన్ వెజ్ గారు, ఒక ఐఫోన్ ఇప్పించండి అయ్యా. అయ్యా అమాయకుల పాలైపోతున్నారు అయ్యా. ఒక ఐఫోన్ కావాలి నాకు, ఒక ఐఫోన్ కావాలా అయ్యా. నేనండి మీ తండ్రి తడుకురోండి అయ్యా, నేనండి మీ తండ్రి తడుకురోండి. ఐఫోన్ ఇప్పించండి అయ్యా.
ఉప్పల్ బాలుకి ఇచ్చాడు, నీకు ఇయ్యలేదు.
ఉప్పల బాలుకి ఇచ్చారు, కానీ ఉప్పల్ బాలు బ్యాట్ లేదు, బ్యాట్ ఇచ్చారు. నాకు బ్యాట్ ఇవ్వండి. నేను ఎవరిని సంటి సడుకోరండి, అందరూ నన్ను ఒరే ఇలా, ఇలా, ఇలా.
వేరే డైలాగ్ చెప్పు.
అయితే అయ్యా నాన్ వెజ్ గారు ఒక ఫోన్ ఇప్పించండి అయ్యా.
బిగ్ బాస్ లో పంపి.
బిగ్ బాస్ లో పంపించండి అయ్యా. బిగ్ బాస్ కి వెళ్ళాలా నేను? జబర్దస్త్లోకి వెళ్ళాలయ్యా నేను. బిగ్ బాస్ కి వెళ్ళాలా, జబర్దస్త్లోకి వెళ్ళాలా నేను?
శ్రీ విద్య.
ఫోన్ ఎందుకు ఇవ్వాలి నీకు?
శ్రీ విద్య యాంకరు ఆవిడ జబర్దస్త్ పంపించారు. నన్ను ఎంతమంది పంపించారు?
ఆమె అమ్మాయి కదా.
నేను కూడా అబ్బాయిని కాదు, నేనెవరిని? ఆవిడ అమ్మాయి, నేనమ్మాయి అబ్బాయి నేను.
ఫోన్ ఎందుకు ఇవ్వాలి మరి నీకు?
అమ్మాయి అమ్మాయి దూరంగా ఉంటుంది అని అమ్మాయి అబ్బాయి అబ్బాయి కలవాల.
మరి ఉప్పల్ బాలికి ఫోన్ ఇచ్చాడు, మరి నీకెందుకు ఫోన్ ఇవ్వాలా?
ఉప్పల బాలు ఫోన్ ఇచ్చారయ్యా, నాకు కూడా ఇవ్వ.
ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వాలి?
సినిమాలోకి వెళ్ళాలయ్యా నేను. బిగ్ బాస్ లో సినిమాలో యాడ్ చేయాలి నేను, మీ కామెడీ చేయాలి నేను.
అన్వేషణ అడుగు.
నేను పేదోని, పేదోని, అమ్మగారు.
నాన్ వెజ్ గారు మీ పేదవాళ్ళు అయ్యా, నేను పేదవాడిని, లేని వాళ్ళకి తిండి లేదు, లేని వాళ్ళకి తిండి లేదు, నాకు తిండి లేదయ్యా. ఒక ఫోన్ ఇప్పించండి అయ్యా. సినిమాలో హీరో కావాలయ్యా నేను, సినిమాలో హీరో అవ్వాలి నేను. అందరూ సినిమాలో హీరో అయితే విజయం వేయాలా, యారా సురేష్ అని పిలవాలా, యారా మహేష్, యారా మహేష్ సురేష్ అని పిలవాలా.
ఏయ్, కళ్ళు తెలు, కళ్ళు తెలు, కెమెరా
కళ్ళు తెరు.
ఒరే గాడి సినిమాలో డైలాగ్ చెప్పనా? సినిమాలో డైలాగు యారా గాడి అనాలా. మళ్ళీ ఇంకోటి ఉంది, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావా, ఎక్కడికి వెళ్ళావరా, ఎక్కడికి వెళ్ళావరా, ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా చంటికూరడు అని పిలవాల.
కాదు,
ఇండియా మొత్తం
డేయ్,
నాన్ వెజ్ నాన్ వెజ్ అంటున్నా, నాన్ వెజ్ చూసినా ఎప్పుడన్నా?
నాన్నమే చూశానయ్యా నేను.
యాడు
కలిసావా?
కలవాలని
ఆయన బ్యాటింగ్ బాబు కదా, మళ్ళీ నీకు బ్యాటింగ్ వస్తుందా?
యాడ చూసినావు?
బ్యాటింగ్ నాకు కావాలబ్బా, బ్యాటింగ్ ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయింది.
ఆటగాడంట ఆయన.
ఆటగాడే ఆటగాడే.
ఆ,
తిరుపతికి పోయి ఏం మొక్కుతావు?
తిరుపతికి వెళ్ళి మీ ఏంటి మీ నెత్తి మీద ఎంటుకలు రావాలని నాన్ వెజ్ గారు
ఎవరు?
కట్టపక కట్టపక.
కట్టప్ప గారండి, నెత్తి మీద ఎంటుకలు రావాలండి.
కాదు, నాన్ వెజ్ కి పెళ్లి కాలేదంటే ఇక పెళ్లి చేస్తావా మరి?
ఆ,
పిల్ల
ఆ.
వీడియో చేసుకుంటా నువ్వే
చేద్దాం అయ్యా చేద్దాం, కానీ ఒక నాకు ఐఫోన్ కావాలా, ఐఫోన్ కావాలా, సినిమాలో హీరో కావాలి నేను.
ఒక బ్యాట్ కూడా కావాలన్నావు కదా.
బ్యాట్ కావాలా, సినిమాలో హీరో కావాలి నేను.
ఎందుకు నువ్వు కూడా బ్యాటింగ్ ఆడతావు ఐపీఎల్ పోయి?
బ్యాటింగ్ ఆడతాను, బ్యాటింగ్ ఆడతాను.
ఆ,
అందరూ బాబు యారా యారా ఎలా రారా ఎలా రారా.
అది కాదు, బిగ్ బాస్ లోకి పోయి ఏం చేస్తావు?
ఇన్ని రోజులు బిగ్ బాస్కి వెళ్ళి డాన్సులు ఆడతాను, డాన్సులు వేసి డాన్స్ చేస్తాను బిగ్ బాస్ లోని.
బిగ్ బాస్. ఆ,
చిక్కి చిక్కి చోనా హై, చిక్కి చిక్కి చోనా హై, చిక్కి చిక్కి చోనా అని డాన్స్ చేస్తాను.
ఆ, ఆ,
నీ బ్యాట్ కుమార్కి ఇలేదా నిన్న రాత్రి?
బ్యాట్ ఆడితే అసలు బ్యాట్ పని చేస్తుంది.
కుమార్కి ఇచ్చినవా ఇలేదా?
సిక్స్ కొడు, ఏం సిక్స్ కొడతావా, ఫోర్ కొడతావా?
ఒక్కసారి బ్యాట్ ఇస్తే నేను సిక్స్ కొడతానబ్బా.
ఆ,
ఒక్కసారి బ్యాట్ ఇవ్వాలి నాకు.
కుమార్కి ఇచ్చినవా ఇలేదా బ్యాట్ అది చెప్పు.
ఆ, అన్ని బౌండరీ అవుతాయి.
ఒక్కసారి సంటికూరని బ్యాట్ ఇవ్వండి అయ్యా, సంటికూరని బ్యాట్ ఇవ్వండి అయ్యా. అన్నా కుమారన్న ఒక్కసారి బ్యాట్ ఇవ్వా, యారా అని పిలు.
కుమార్ది తీసుకో.
యారా ఎల్ ఎల్ అనాల.
కాదు, నాన్ వెజ్ అన్ని బూతులు మాట్లాడతాడు కదా.
నాకు నాన్ వెజ్ గారు ఇప్పుడు బూతులు రావయ్యా, ఒక ఫోన్ ఇప్పించండి అయ్యా.
మరా బూతులు ఎందుకు మాట్లాడతాడు అడుగు మరి అని.
లేని ఆరాధనయ్యా ఒక అయ్యా నాన్ వెజ్ గారు మీరు బూతులు మాడకూడదు, మీరు బూతులు మాడకూడదు.
ఎస్, అవును.
దేవుని నమ్మాల, శివుణ్ణి నమ్మాల. శంభో శంకర, ఓం నమః శివాయ, జై భగవాన్, గోవిందా గోవిందా గోవిందా.
ఇప్పుడు శ్రీవర్షిని కూడా బిగ్ బాస్ కి వస్తుంది. శ్రీవర్షిని, మోనాలిసా.
ఎవరో?
శ్రీవర్షిని, శ్రీవర్షిని అగోరి గర్ల్ ఫ్రెండ్,
అగోరి, శ్రీవర్షి.
అగోరి భార్య.
అగోరి భార్య. ఓ అంటే శ్రీవర్షి బిగ్ బాస్ వస్తారు, నేనెందుకు రాకూడదు బిగ్ బాస్ కి?
మోనాలిసా వీళ్ళందరూ కూడా వస్తారంట. ఉప్పల్ బాలు కూడా వస్తున్నాడు.
ఉప్పల వాళ్ళు వస్తారు, మరి నేనెందుకు రాకూడదు? నేను రావాలా, నేను బిగ్ బాస్, నేను కూడా జబర్దస్త్ జబర్దస్త్ నిన్ను యాడ్ చేయాలి నేను.
ఇప్పుడు హోస్ట్ బాలకృష్ణ అంట, నాగార్జున కాదంట.
ఎవరు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. మన బాలకృష్ణ గారు దబిడి దబిడి దిబిడి దబిడి దిబిడి ఓ దబిడి దిబిడి దబిడి, సింహం ముందు నన్ను ముందు పంది చూడు, మాడిపోతావు మసైపోతావు.
దబిడి దిబిడి.
మన బాలయ్య గారికి చెయ్యి, బాలయ్య చెయ్యి, బాలయ్య గారికి చెయ్యి. అయ్యా నేను మాత్రం సినిమాలు తీసుకుంటా. అందరూ సినిమాలో ఒరే గాడిద, సినిమాలో ఏమైనా పిలవకూడదు, ఒరే గాడిదని పిలవాలా. యారా యారా గాడిద.